అందరికీ నమస్కారం. మన ఎంవీఆర్ సార్ గారు చోడవరానికి ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడానికి నిర్ణయించుకున్నారు. అదందరూ ప్రజల అభిష్టం మేరకు సారు ఈ 3 రోజులుగా మాట్లాడకపోవడంతో వచ్చి చాలామంది ఇక్కడ ప్రజలు వచ్చి ఇక్కడ కలిసి సార్ని, సార్ కనీసం మీరు చోడవరం ఎమ్మెల్యేగానే పోటీ చేయండి, ఎంపీగా కాకపోయినా మీరు అక్కడ అనేక సేవల కార్యక్రమాలు చేస్తున్నారు, మీ వల్ల వచ్చి అనేక గ్రామాలు వచ్చి అక్కడ లబ్ధి పొందున్నాయని చెప్పి అనడం, సార్ నుంచి మరీ ప్రెషర్ పెట్టడం వల్ల సార్ డెసిషన్ తీసుకున్నారు. ఒక చోడవరం ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడానికి వచ్చి ఆయన ఈరోజు ముందుకు వస్తున్నారు, మనందరి ముందుకు వస్తున్నారు. మీరందరూ కూడా ఏ విధంగా అయితే ఈ విధంగా సపోర్ట్ చేశారో ఇప్పటిదాకా కూడా పర్టికులర్గా అందరూ కూడా ఎవరైతే అభిమానులు ఉన్నారో, శ్రేయోభిలాషులు ఉన్నారో, ప్రచార సైనికులు ఉన్నారో, ఎంవీఆర్ సైనికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున వచ్చి చోడవరంలో పనిచేయాలి. మీరు అందరూ కూడా కార్యాచరణ అనేది ఇంకొక 2 రోజులు మీ అందరికీ చెప్తాను. పాత్రికేయ మిత్రులు కూడా చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, వాళ్ళు కూడా తెలుపుతున్నాం. ఎంవీఆర్ గారు చోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇది కూడా మీ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామండి. పర్టికులర్గా మీ అందరి సహాయ సహకారాలు మా అందరికి మా సార్కి అవసరం. ఈ రోజున వచ్చి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చోడవరంలో చేస్తున్నారు. ఆయన ఎమ్మెల్యేగా అయితే చోడవరం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, మీ అందరికీ తెలుసు. నమస్తే, జై ఎంవీఆర్, జై జై ఎంవీఆర్.